హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి, నేనైతే కోడిగుడ్డు ఆమ్లెట్ కూర, అంటే ఆమ్లెట్ లెక్క ఉంటుంది, కూర లెక్క కూడా ఉంటుంది. నేను చేసే విధంగా అయితే చేయండి ఒకసారి. పిల్లలు అయితే మంచి హ్యాపీగా అయితే తింటారు, బాగుంటుంది. ఇంకోటి, ఇదే ఆమ్లెట్ని చపాతీలో తిన్నా బాగుంటుంది, అన్నంలో తిన్నా బాగుంటుంది. మేమైతే వేడి వేడి అన్నంలో అయితే ఈ కూర అయితే తిన్నాం. ఫస్ట్ అయితే నాలుగైదు ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నాం. నాలుగు ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నా, పొడుగు పొడుగు అయితే కోసుకున్నా. ఈ ఉల్లిగడ్డల కోడిగుడ్డు కూర అయితే తినబుద్ధి అయితే, కానీ ఉల్లిగడ్డలు కోసేటప్పుడు తిప్పలంటే తిప్పలు ఉండదు. ఇదే అనుకోండి, కష్టం తర్వాతనే సుఖం అనేసి ఫస్ట్ ఏడ్చుకుంటూ అయితే కట్ చేస్తాం, తర్వాత అయితే అబ్బా ఎంత బాగుందని తింటాం కదా. ఏదైనా అంతే, ఫస్ట్ కష్టపడితేనే తర్వాత సుఖం. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే మంచి సిమ్లో పెట్టుకొని అయితే ఇట్లా దగ్గరికి అయితే చేసిన, అల్లం పేస్ట్ వేసిన, జరంత పసుపు అయితే వేసుకున్న, మంచిగా ఆయిల్ అయితే మంచిగానే అయితే పోసిన, మూత అయితే పెట్టేసిన. చూడండి, ఉల్లిగడ్డలు అయితే మరీ మాడొద్దు, ఇట్లా మంచిగా అయితే మగ్గాల, దగ్గరకు అయితే రావాలా. చూడండి, స్పీడ్గా పెడితే అయితే మాడిపోతాయి కాబట్టి కొంచెం దగ్గరకైనాకైతే మళ్ళీ మూత తీసుకొని జరంత ఉప్పు వేసుకొని, చూసి అయితే ఉప్పు వేసుకోండి, సరిపోని ఉప్పు వేసుకొని, దాంట్లోనే కొంచెం కారం అయితే వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనిచ్చి, తర్వాత నేనైతే డజన్ గుడ్లు అయితే తెచ్చిన. డజన్ గుడ్లలో అయితే 10 గుడ్లు అయితే వేసేసిన. 10 గుడ్ల ఆమ్లెట్ అనమాట మాది ఈరోజు. మనిషికి రెండు చొప్పున అయితే వేసేసిన. చూడండి, 10 గుడ్లు అయితే గిన్నెలోకి అయితే వేసిన, కొంచెం లైట్గా అయితే మ్యాష్ అయితే వేసిన, కొన్ని అయితే మ్యాష్ అయితే చేయలేదు. ఎప్పుడైనా గుడ్డు అయితే మనమైతే కడాయిలో అయితే డైరెక్ట్ అయితే వేయద్దు. గుడ్డు ఒక్కొక్కసారి డూప్లికేట్ అయితే ఉంటుంది, ఒక్కోసారి అయితే గుడ్లో ఇంకోటి ఏంటంటే బ్లడ్ ఉంటుంది, కొన్ని అయితే వేస్ట్ అయిపోతాయి, కొన్ని అయితే మురిగిపోతాయి. కాబట్టి మనం ఎప్పుడైనా ఆమ్లెట్ అయినా సరే, కూర అయినా సరే, దేనికైనా సరే గుడ్డునైతే ఫస్ట్ ఒక గిన్నెలోకి అయితే పగలగొట్టుకొని అయితే చూసుకోవాలా. నేనైతే ఎప్పుడు అట్లనే చేస్తా, ఒక గిన్నెలో అయితే పగలగొట్టుకొని చూసి మొత్తం 10 గుడ్లు అయితే గిన్నెలో పోసుకున్నా బా. మంచిగా అయితే మరీ మ్యాష్ అయితే చేయలే, మామూలుగా అయితే చేసిన. చూడండి ఎంత ఎర్రగా పడుతుందంటే ఇప్పుడైతే ఇది వేసినాక ఇంక ఇది అది అయితే చూడండి, మీకు అనుకోవచ్చు అమ్మ ఇంత కారం అని, ఇంకా నేను గుడ్డు వేయాలి కదా, అందుకోసం అయితే మీకు అట్లా పడుతుంది. కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నా చూడండి. లైట్గా అయితే నేను రౌండ్ ఆఫ్ ఆమ్లెట్ వేసినట్టయితే కడాయి ఎంత. ఈరోజు మాదైతే కడాయి ఆమ్లెట్ అనుకుంటారో, కూర ఆమ్లెట్ అంటారో, ఏ ఆమ్లెట్ అంటారో చూడండి. ఇంక ఇక్కడైతే మన గిన్నెకి ఇంకా ఆమ్లెట్ది అయితే ఇంకా గుడ్డుది అయితే అది ఉంటుంది కదా సోనా, అది కూడా ఇంకా పడాలంటే గింత ఆయిల్ పోసుకుంటే మొత్తం అయితే పడుతుంది. మళ్ళీ పైన గింత ఆయిల్ అయితే పోసుకున్నట్టు అనిపిస్తుంది.
ఇంకా లాస్ట్కి అయితే చూడండి మూత అయితే పెట్టిన. మూత పెట్టినాక ఒక 10 నిమిషాలు అయినాక, 5 నిమిషాలు అయినాక మూత తీస్తే అబ్బా అబ్బా ఇంకా చూసుకో పండగే పండగ. అట్నే తినబుద్ధి అయిద్ది అబ్బా. బో తినేదేమో కానీ అట్నే ఆమ్లెట్ తినబుద్ధి అయితే. ఇక్కడైతే చూడండి మేమైతే కొత్తదైతే బియ్యం కట్ట అయితే తీసుకొచ్చినాం. ఎవరైనా సరే ఈ టిప్ అయితే యూజ్ చేయండి. కొత్త బియ్యం తెచ్చినప్పుడైతే కొన్ని అయితే కనీసం మనం నెలలో ఒకసారైనా ఎప్పుడైనా పాలు పొంగిస్తాం కదా, కొన్ని బియ్యం తీసుకొని ఒక బాక్స్లో గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకొని ఎప్పుడైనా అక్షంతలు కలుపుకోవటానికా సరే, ఎవరికైనా ఇయ్యటమా, లేదా పాలు పొంగియటమా, లేదా ఇట్లనే ఏమన్నా చేయటమా, అట్లా చేసుకుంటే అయితే మంచిగా అయితే ఉంటుంది. ఏమంటారు, కొత్త బియ్యం కదా, పొలం నుంచి వస్తే కొత్త బియ్యం కాబట్టి డైరెక్ట్ అయితే వండుకోవద్దు. ఎవరైనా సరే గిన్నె అయినా తీసేయండి, అన్ని వేస్ట్ చేయలేకపోతే. నేనైతే కనీసం నెలకోసారి పాలు పొంగించడం ఏదో ఒకటి చేస్తా కదా పాయసము, అందుకోసం అయితే నేనైతే కొన్ని అయితే తీసి అయితే పెడతా. చూసేసిర్రు కదా నా ఆమ్లెట్ ఎంత కడాయిలో ఎంత చేసినా ఎంత ఉబ్బింది చూసిర్రా, సూపర్ ఉంది కదా. తినండి మీరు.
నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్డు కూర, కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే మొత్తం అయితే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. మామూలు ఆ గింటతోటి అయితే రాలేదు, నేనైతే అన్నం గింట అయితే తీసుకొని మంచిగా అయితే తీసేసిన. మళ్ళీ మొత్తం అయిపోయినాక నేనైతే మళ్ళీ తీయటం అయితే మర్చిపోయినా. మా వాళ్ళు అయితే అన్నం అన్నం అంటారు, వాళ్ళకైతే పెట్టినాకైతే మళ్ళీ వీడియో తీసిన. యశు చూడండి, ఉదయ్ యశు వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఈ అన్నం అయితే నాది. నేనైతే వేడి వేడి అన్నం, వేడి వేడి కోడిగుడ్డు కూర ఆమ్లెట్ ఎంత కాలుతుందంటే అది కాలుతుంది ఇది కాలుతుంది, అన్నం అయితే మస్తు ఆకలి అవుతుంది. ఏం చేద్దాం.
మీలో కోడిగుడ్డు ఆమ్లెట్ కూర మీలో ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ అయితే పెట్టండి. మేమైతే ఆ కూరకైతే ఫ్యాన్స్, మీరు కూడా కోడిగుడ్డు ఫ్యాన్స్ అయినా కామెంట్ పెట్టేసేయండి.